హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. నాకు తెలిసిన ఒక చిన్న విషయం మీతో షేర్ చేస్తున్నాను అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే అనిపించింది ఎందుకో. నాకు తెలిసి మీలో అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుందని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. అదేదో కాదండి, కొబ్బరి బొండం. ఇది నేను స్విగ్గీలో బుక్ చేశాను. చూస్తున్నారా, మనం స్పూన్తో అయినా సరే వాటర్ తీసేయవచ్చు అనమాట. ఎక్కువ వస్తుందండి, దాదాపు ముప్పావు లీటర్ దాకా వస్తుందన్నమాట. ఇది నాకు వచ్చి 69 రూపీస్ పడింది. మనం బయట 1 లీటర్ కొనుక్కోవాలంటే ఎంత అవుతుంది చెప్పండి? 130, 120 రూపీస్ ఉంది. ఇలాగ స్విగ్గీలో బుక్ చేసుకుంటే వచ్చేస్తుంది, 5 నిమిషాలు వచ్చేస్తుందండి. మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకుంటారని చెప్పి వీడియో తీశాను. చాలా టైట్గా ప్యాక్ చేశాను. చెప్పాను కదా, స్పూన్తో అయినా సరే తీసేయవచ్చు అని చెప్పి. ఇదిగోండి, వాటర్ బయటకు వచ్చేస్తుంది చూడండి. బాగా వచ్చింది. అంటే నేను ఎన్నిసార్లు చాలాసార్లు బుక్ చేశాను, కానీ వాటర్ వచ్చేది పర్వాలా, హాఫ్ లీటర్ పైనే వచ్చేది. కానీ ఈసారి మాత్రం బాగా దిట్టంగా వచ్చింది. చూస్తున్నారా? ఇప్పుడు ఇది నేను మీకు కొలిచి చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, 1 లీటర్ బాటిల్ అనమాట. దీంట్లో వాటర్ పడేసి మామూలుగా మనం బయట 1 లీటర్ బాటిల్ తీసుకున్నా సరే అది చిన్నగానే వస్తుంది, అంటే ముప్పావు లీటర్ వస్తుంది. కానీ అది మనం 1 లీటర్ అని చెప్పి ఇస్తారు, మనకి 1 లీటర్ అని చెప్పి ఇస్తారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, నాకు తెలిసి ఇది ముప్పావు లీటర్ ఉంటుందండి. ముప్పావు లీటర్ అంటే హాఫ్ లీటర్ పైనే వచ్చింది. చాలా బెటర్ కదా. తీగున్నాయి. Okay bye. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, అంతేనండి.